హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి నేను బీరకాయ తొక్కతో నేను పచ్చడి చేస్తున్నాను. ఈ బీరకాయ తొక్కతో మనము పచ్చడి చేసుకోవడం వల్ల చాలా పోషక విలువలు ఉంటాయి. మనము బీరకాయని తొక్క తీసేసి ఆ తొక్క అనేది వేస్టేజ్గా పడేస్తూ ఉంటాము. బట్ తొక్కలో కూడా మనకు చాలా పోషక విలువలు ఉన్నాయి. సో మనము ఈ బీరకాయ తొక్కతో పచ్చడి చేసుకుంటే కనుక చాలా సూపర్గా ఉంటుంది. ఆ పచ్చడి ఎలా చేసుకోవాలి అనేది నేను ఈరోజు చెప్తాను. ఫస్ట్ అయితే మనం బీరకాయను మనము తురుముకోవాలి. తొక్కును అంతా తీసేసిన తర్వాత వాష్ చేసుకొని ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ వేసుకొని మనం వచ్చేసి ఇందులో బీరకాయ తొక్కు అనేది ఫస్ట్ అని వేపుకోవాలి. వే ఫస్ట్ అయితే మనం బీరకాయ తొక్కు అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనము లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని బాగా వేయించుకోవాలి. నేను ఇంతకుముందు అయితే బీరకాయ తొక్కను నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసినాను. అప్పుడైతే నేను ఓన్లీ వెల్లుల్లి రెబ్బలు మాత్రమే వేసినాను. ఇప్పుడు కొద్దిగా డిఫరెంట్గా ట్రై చేద్దామనేసి నేను ఆనియన్స్ కూడా యాడ్ చేసినాను. అంతకంటే ముందు మనం చింతపండు కొద్దిగా నానబెట్టేసుకొని ఇది బీరకాయ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనము ఆనియన్స్ వచ్చేసి ఇందులో వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత దీనిలోకి టమోటాలు కూడా మనం యాడ్ చేసుకోవాలి. టమోటాలు యాడ్ చేసుకున్న తర్వాత చింతపండు కూడా ఇందులో వేసుకోవడం వల్ల మనకు ఆనియన్స్కి, టమోటాలకు, బీరకాయ తొక్కుకు అంతా మనకు చింతపండు అనేది బాగా పడుతుంది. సో ఇది జ్యూసీగా ఉంటుంది కాబట్టి మనకు చింతపండు కూడా బాగా కరిగి ఆ ఫ్లేవర్ అనేది మనకు ఆనియన్స్కి, టమోటాలకి, నెక్స్ట్ బీరకాయ తొక్కుకు ఉండడం వల్ల పచ్చడి అనేది మరింత టేస్టీగా వస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా మనం అనేది ఆయిల్ తక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక ఆయిల్ తక్కువ వేసేసుకొని మనము స్లో ఫ్లేమ్లోనే దీన్ని బాగా వేయించుకోవాలి. వేయించుకొని వీడియోలో చూపిస్తున్న బాగా వేయించుకున్న తర్వాత అదే ప్యాన్లోనే మనము ఈ ప్రొసీజర్ అనేది ఫస్ట్లోనే చేసుకోవచ్చు, బట్ నేను మర్చిపోయినాను. దీంట్లో అనేది కొద్దిగా మనము జీలకర్ర అనేది ఎక్కువ క్వాంటిటీలోనే టూ స్పూన్స్ అలా జీలకర్ర వేసుకొని మనం ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి జీలకర్ర వేసుకోవడం వల్ల హైలైట్ అన్నమాట. ఈ పచ్చడికి టేస్ట్ని ఇచ్చేది ఎండుమిర్చి, జీలకర్ర. ఈ ఫస్ట్ అయితే మనం మిక్స్ చేసుకునేటప్పుడు ఫస్ట్ జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు వేసినాక మిక్స్ అయిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్, టమోటాలు, బీరకాయ తొక్కు ఇవన్నీ వేసేసుకొని సరిపడినంత సాల్ట్ వేసేసుకొని మిక్స్ పట్టుకోవాలి. మిక్స్ పట్టుకున్న తర్వాత మనము పోపు ఎలా పెట్టుకుంటామో అదే ప్యాన్లోనే ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంకా కొత్తిమీర ఇలాంటివన్నీ వేసేసుకొని మనము పోపు వేసుకుంటే కనుక పచ్చడి అయితే ఎంత టేస్టీగా ఉందంటే అసలు జలుబు చేసినప్పుడు కానీ, జ్వరం వచ్చినప్పుడు, సో సారీ జ్వరం వచ్చినప్పుడు బీరకాయ తినద్దు, జలుబు చేసినప్పుడు కానీ మనము ఏం తినబుద్ధి కానప్పుడు ఈ పచ్చడి చేసుకుంటే కనుక సేమ్ నల్లేరు పచ్చడి ఉన్నట్టే ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.